ఉండొచ్చు. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ. తెలంగాణ ఎంపీలను కొట్లాడినాం, తెలంగాణ తెచ్చినాం. కేసీఆర్ తేలే తెలంగాణ. అమరవీరులు ఎంతో అయినరు, లంబడోళ్ళ కష్టార్థం మేమందరం కొట్లాడినాం తెలంగాణలో గురించి. ఒక రోజులో ఆయన తెలుగుదేశంలో డిప్యూటీ స్పీకర్ ఉన్నప్పుడు ఎటుపోయిండు? తెలంగాణ కొరకు పోరాటం చేసిండా కేసీఆర్? చేసిండు కావచ్చు, అందరితో పాటు ఆయన కూడా చేసిండు కావచ్చు. మేము కూడా హౌస్లో ఉండి తెలంగాణ సాధించినాం. సోనియా గాంధీకి ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధించినాం. రేవంత్ రెడ్డి గారు ఇంకా 10 సంవత్సరాలు ఉంటాడు, ఈ 5 సంవత్సరాలు కాకుండా తప్పకుండా కాంగ్రెస్ పార్టీని సాధిస్తాం మరొకసారి.
చివరిగా సార్, రేపు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఇప్పుడు వార్నింగ్ ఇచ్చిన సందర్భంగా నీళ్ళ గురించి పంచాయతీ చేశారు కాబట్టి అసెంబ్లీకి వస్తారా రారా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు.
నువ్వు కేసీఆర్ అరే వస్తే ఆయనకు ఎమ్మెల్యేగా గెలిచిండు, అసెంబ్లీకి వచ్చే అధికారం ఉన్నది, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు.
మీరేం చెప్తారు?
అసెంబ్లీ వచ్చినంత మాత్రాన మా కాంగ్రెస్ పార్టీకి ఈయన అసెంబ్లీకి వస్తే ఇక మా కాంగ్రెస్ పార్టీ పోతుందా? Congress party Congress party, Congress party తప్పకుండా కాంగ్రెస్ పార్టీ 100% గౌరవనీయుల మా ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు, మా క్యాబినెట్లో మంత్రులు అందరూ కూడా పోరాటం చేస్తారు. ఎందుకు చేయరు? కాంగ్రెస్ ఎందుకు మేము కాంగ్రెస్ పార్టీలో పోయి మేరేమైనా పార్టీలు మార్చిన, ఆయన కేసీఆర్ పార్టీలు మార్చి వచ్చిండు. ఫస్ట్ కేసీఆర్ కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి టీడీపీ, టీడీపీ నుంచి టీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్, బీఆర్ నుంచి మరి సిఆర్ఎస్.
Thank you, thank you sir.
మేము నేను మినిస్టర్గా ఉండి తెలంగాణ కొరకు పోరాటం చేసినాం. ఆయన చేయలే కేసీఆర్. కేసీఆర్ ఇక్కడ చేసిండు, ఇక ఆయన చేసిండని వాళ్ళు అనుకుంటారు. కొత్త కొత్తగా వచ్చారు కదా పార్టీల, టీఆర్ఎస్లా దీంట్లో దాంట్లో టీఆర్ఎస్లో వచ్చారు కాబట్టి మేమే చేసినామంటారు. మేము పోరాటం చేసినాం తెలంగాణ గురించి. ఒకరోజు సోనియా గాంధీకి పోయి మా యువకులు చచ్చిపోతున్నారమ్మా, రైతులన్నీ చచ్చిపోతున్నారు, మేము ఏం చేయాలంటే, మరి నేనేం చేయాలంటే తెలంగాణ ఇచ్చుడే ఖాయమమ్మా, ఈ మరణం ఆపాలంటే తెలంగాణ ఇవ్వాలని అన్నాం. మరణం ఆపాలంటే తెలంగాణ ఇవ్వాలని అన్నాం. కాబట్టి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. కేసీఆర్ దేలే. నేను ఉన్నప్పుడు నేను కూడా మంత్రిగా ఉన్నా.
Sir ఇంకోటి, మీరు చెప్పినట్టు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ మాట తీరు సంస్కృతితో మాట్లాడాలని చెప్పేసి చెప్పారు కదా.
Thank you, thank you.
సో రేవంత్ రెడ్డి కూడా కొన్ని మాటలు అనేది కొద్దిగా ఉన్నతనంతో మాట్లాడాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ముందుగాల వాళ్ళు మాట్లాడిన తర్వాత చూసి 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 మా రేవంత్ రెడ్డి గారికి బిడ్డ ఎంగేజ్మెంట్ అయితే అంటే కూడా పోలీసు వాళ్ళు పట్టుకోపోయినరు. మేము ఎవరికి చెప్పుకోవాలి? బిడ్డకు ఒక బిడ్డను ఎంగేజ్మెంట్ అయితే ఇవాళ కేసీఆర్ కోపం వస్తుంది కావచ్చు, కేటీఆర్కు కోపం వస్తుంది కావచ్చు. రేవంత్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి కూడా కాలే, ఒక పిసిసి ప్రెసిడెంట్ అతన్ని తీసుకుపోయి జైల్లో వేసిండ్రు. అంతకుముందు కూడా జైల్లో వేసిండ్రు. మరి ఆయనేమనుకోవాలి? పాప ఎంగేజ్మెంట్, కన్న తల్లి, కన్న బిడ్డ, పొట్టను పట్టుకొని ఉండే బిడ్డ.